పదండి, ఓకే పదండి.
జోహార్ జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ వారసులం ఆశయాలు సాధిద్దామా? అంబేద్కర్ వారసులం, అంబేద్కర్.
అందరికీ నమస్కారం. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నాయకులతో కలిసి ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించడంలో కీలక పాత్ర పోషించారు. ఆయన దేశ విదేశాలు తిరిగి ఆ, మూడు సంవత్సరాలు కాలం పట్టింది ఆయనకి రాజ్యాంగం రచించడానికి. మాలాంటి ఎంతో మంది వెనకబడిన వర్గాలు ముందుకొచ్చి అగ్రవర్గాలతో సమానంగా ఎదగాలని, ముందుకు రావాలని ఆయన రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. దీంతోనే ఎంతో మంది నాలాంటి వాళ్ళు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, డాక్టర్లుగా ఈరోజు ఎదిగారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నాలాంటి ఎంతో మంది వెనకబడిన వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలని, అందరితో సమానంగా గౌరవంగా బతకాలని ఆయన చాలా కృషి చేసి మా అందరికీ గౌరవం కల్పించడానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఎక్కడున్నా సరే మా అందరి గుండెల్లో ఎప్పటికీ నిలిచే ఉంటారు. ఆ మాలాంటి ఆ, వెనకబడిన వర్గాలు అందరూ ఎప్పుడూ ఆయన్ని దేవుడిగా, దైవంగా భావిస్తూ కొలుస్తూ ఉంటాము. అలాగే ఆ ఆయన ఒక సామాజిక వర్గానికే చెందిన అతను కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎంతో మందికి ఆ, ఆయన ముందుకొచ్చి గౌరవంగా ఆ, ఈ రోజు ఒక స్థాయి కల్పించారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. జై అంబేద్కర్ గారు, జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.